హలో, నా పేరు కందిబండ నరసింహా రావు. ఈరోజు నాకు మనసుకు బాధ అనిపించినటువంటి విషయం మీద ఈ వీడియో తీస్తున్నాను. మంచి నటుడు, ప్రజామోదం పొందినటువంటి నటుడు మనకు కోట శ్రీనివాసరావు గారి మరణం తర్వాత నేను తెలుసుకున్నటువంటి విషయాల మీద చాలా బాధ కలిగింది. ఆయన మరణించిన తర్వాత గత 10-15 రోజుల నుంచి ఆయనకు సంబంధించినటువంటి వీడియోలు చూస్తూ వచ్చాను. ఆ వీడియోలు చూస్తుంటే నాకు చాలా బాధేసింది. ఏమిటంటే ఆయనకి వ్యక్తిగత జీవితంలో పూర్వజన్మ సుకృతం నుండి ఏదన్నీ కాస్త బాధలు అనుభవించాడు. అది భగవంతుడు చేశాడనుకోండి. అటువంటి నటుడు సుమారు 700 సినిమాలు తీసినటువంటి, 700 సినిమాలలో నటించినటువంటి నటుడు, విలక్షణమైనటువంటి నటుడు మన సమాజంలో నుంచి, మన తెలుగు సామ్రాజ్యాన్ని నుంచి, తెలుగు సామ్రాజ్య సినీ సామ్రాజ్యాన్ని వదిలిపెట్టిపోయినటువంటి మనిషి మళ్ళా మనకు రాడు అనేటటువంటిది అందరూ నమ్ముతున్నటువంటి విషయం. కాకపోతే మీకు ఈ బాధ ఎందుకు కలిగింది అని అందరూ అడగవచ్చు. ఏమిటంటే ఆయనకు సంబంధించిన వీడియోలు అన్నీ 10-15 రోజుల నుంచి చూస్తున్నాను నేను యూట్యూబ్లలో. ఆయన ఒక విషయంలో చెప్పాడు, ఒక సినిమా మండలాధీశుల్లో నటించటం వల్ల కొన్ని ఇబ్బందుల పాలైనాను, వాళ్ళు కక్ష తీసుకోవటానికి కొంతమంది ప్రయత్నం చేశారు అని చెప్పాడు. ఎందుకు చెప్తున్నానంటే నటుడికి తన నటన చూపించటమే పరమావధిగా పెట్టుకొని నటన చూపిస్తాడు, దానికి తగ్గట్టుగా చూస్తాడు. సినిమాలలో కానీ నాటకాలలో కానీ ఆ నాటక యజమాని చెప్పినట్టుగా నటించటం, సినిమాలలో ప్రొడ్యూసరు డైరెక్టర్గా చెప్పినట్టుగా నటించటం జరుగుతుంది. ఇదే క్రమంలో మీరు బహుశా ఇదివరలో వినుంటారు, చుండి నాగభూషణం గారు రక్త కన్నీరు డ్రామా ఊరూరా పేట పేట నటించిన విషయం అందరికీ తెలుసు.
ఆంధ్రప్రదేశే కాదు అన్ని చోట్ల కూడా ఆయన నటించాడు. ఆయన నటించే క్రమంలో ప్రతి ఊర్లో సెటైర్ వేసేవాడు. ఆ సినిమాల్లో, ఆ డ్రామాలలో ఒక డైలాగ్ పెట్టుకునేవాడు. ఉదాహరణకు ఎన్నో సెటైర్లు వేసాడు అనుకోండి. ఉదాహరణకు నీ పేరేమిటి, నీదేం కులం అని అడిగితే అని ఒక క్వశ్చన్ ఉంటుంది అక్కడ రథకన్నీరు డ్రామాలో. అయితే సంజీవరెడ్డిని పెట్టుకొని ఏం కులమా అని అడిగినట్టుగా నా కులం గురించి అడుగుతున్నావేమిటి అని ఆయన సెటైర్ చెప్పడం. అదే కాకుండా అప్పుడున్నటువంటి అవినీతి మీద ఆయన సెటైర్స్ చెప్పడం జరిగింది. అంత చెప్పినప్పటికి కూడా అప్పట్లో ఉన్న ప్రభుత్వాలు ఒక నాటకంగానే చూశారు, ప్రజా ఆమోదంగానే చూశారు, ప్రజలకు రక్తి కట్టేటట్టే మాట్లాడాడు అనుకుని ఊరుకున్నారు. కానీ ఆ నటుడి మీద కక్ష తీర్చుకొని కొట్టడం కానీ, తిట్టడం కానీ, ఉమ్మేయటం కానీ జరగలేదు. కానీ చాలా రోజుల తర్వాత జరిగిన సంఘటన, మొన్న కోట శ్రీనివాసరావు గారు చనిపోయిన తర్వాత ఆయన వీడియోలో చెప్పడం మొదలుపెట్టాడు. ఏమని చెప్పాడు అంటే, ఒకసారి విజయవాడ స్టేషన్కి పోతే ఎన్టీఆర్ గారు రైలు ఎక్కగానే ఆయన వెళ్ళిపోగానే అక్కడ ఉన్నటువంటి ఆయన అభిమానులు ఆయన మీద పడి పిచ్చిగా కొడుతూ కొడుతూ మాట్లాడని భాష బాలంకో అని మాట్లాడుకుంటూ కొట్టారు. ఆ భాష కులాన్ని చూపిస్తూ కొట్టడం జరిగింది. తర్వాత ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యుండి కూడా, తను నటుడై ఉండి కూడా ఇంకో నటుడిని ఈ విధంగా కొడుతున్నాడే అని వాళ్ళ మీద, ఆ యొక్క దుండగుల మీద ఎన్టీ రామారావు గారు కేసు పెట్టడం కానీ, చర్యలు తీసుకోవటం కానీ ఏమి చేయలే. అంటే ఏంటి, ఆయన కొట్టించాడో లేదో తెలియదు, ఆయన అభిమానులు అనుకొని కొట్టారో ఏమో తెలియదు, కానీ నాలాంటి వాడికి ఆయనే కొట్టించాడేమో అని అనుమానం వస్తుంటుంది. అందరికీ రాకపోవచ్చు కూడా. ఆ విధంగా ఆయన్ని దెబ్బలు కొట్టడం జరిగింది. ఒక నటుడికి ఒక అవమానమే కాకుండా భౌతికంగా దాడులు చేసి ఆయనకు ఆరోగ్యం మీద ఇబ్బంది పడేటట్టు కూడా చేయటం ఒకటి జరిగింది. ఇంకో సందర్భంలో ఆయన ఒకసారి లిఫ్ట్ లోపలికి పోతుంటే బయటికి వస్తూ వస్తుండగా, ఇప్పుడు ఆ మనిషి ఎవరో చెప్పడం నాకు పేరు ఇష్టం లేదు, కానీ ఆ మనిషి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యే కూడా.
ఆ ఎమ్మెల్యే అప్పుడు ఆయన మండలాధీశుడు సినిమా తీసిన టైంలో, నటించిన టైంలో బయటికి వస్తుంటే కాండ్రించి ఆయన మొహం మీద ఉమ్మేశాడు. ఆయన మండలాధీశుల్లో నటించాడని మొహం మీద ఉమ్మేశాడు. అతన్ని మన ప్రముఖ నటుడు అనుకొని ఎన్నోటటువంటి రాజకీయాలతో ముడివేసుకున్నటువంటి నటుడు, రాజకీయాలతో సంబంధాలు పెట్టుకొని అన్ని అవార్డులు తీసుకుంటున్నటువంటి నటుడు ఈయనని కొట్టాడంటే, ఈయన మీద ఉమ్మేశాడంటే ఇది నాటక సమాజానికి, కళను పోషించేటటువంటి కళామ తల్లికి అవమానం చేసినటువంటి వాడు, ఆ కళతోనే నమ్ముకొని బయటకు వచ్చినటువంటి వాడు, ఒక్క మాట కూడా పూర్తిగా మాట్లాడలేనటువంటి వాడు, ఆయన తనకు తగ్గట్టుగా డైలాగ్స్ రాయించుకుంటున్నటువంటి వాడు ఒక సహనటుడి మీద ఉమ్మేయటం అనేది నాకు చాలా కలత చెందినటువంటి విషయం. అటువంటి వాళ్ళు ఈ ప్రజలు ఆయన్ను గొప్ప నటుడిగానే ఎందుకు ఒప్పుకుంటున్నారో, గొప్ప నాయకుడిగా ఎందుకు ఒప్పుకుంటున్నాడో నాకు అర్థం కావట్లేదు. ప్రజలు పిచ్చివాళ్ళ? ఈ నటుడు గొప్పవాడా? ఆ నటుడికి నిజంగా భాష వచ్చినట్టయితే ఒక ఉపన్యాసం ఇవ్వమంటే, ఒక సందర్భంలో చూశాను, ఆయన వెటకారంగా ఒకడు మిమిక్రీ చేశాడు. ఏమని చేశాడంటే, మీరు ముఖ్యమంత్రి ఎప్పుడైతారు అంటే, నేను ఎమ్మెల్యే అయ్యి, ఎమ్మెల్యే అయిన తర్వాత వాచ్మెన్ అయ్యి చదువుకొని పట్టుకొచ్చి పియూసీ చదువుకొని, ఎంఏ చదువుకొని, మళ్ళా వాచ్మెన్ చేసి, మళ్ళా బట్టలు ఉతికి, మళ్ళీ ఎమ్మెల్యే అవుతాను, ఎమ్మెల్యే అయిన తర్వాత చీఫ్ మినిస్టర్ అవుతాను అని అంటాడు. ఆ విధంగా ఆ ధోరణిలో ఒక మిమిక్రీ నటుడు ఆయన అనుసరించాడు. అటువంటి వాడు ఆర్థికంగా గొప్పవాడై ఆ సామాజిక వర్గం ఆయనకు సపోర్టుగా ఉన్నంతకాలం ఈ నటుడికి ఈ విధంగా జరిగింది అంటే చాలా కలత చెందింది. ఈ సమాజమే కలత చెందింది, నాటక సమాజమే కలత చెంది ఉండాలి. ఎందుకు ఉండలేదు ఆశ్చర్యంగా ఉంది. మనుషుల్ని చూసి, డబ్బుల్ని చూసి మీరు ఓటు వేస్తున్నారు, డబ్బుల్ని చూసి సినిమాలను చూస్తున్నారు.
ఆయన నటించినటువంటి నటన వాళ్ళ కోపం వచ్చి ఉండొచ్చు, నటనలో జరుగుతుంది. ప్రొడ్యూసరు ఆయన సామాజిక వర్గమైనటువంటి కృష్ణ గారు, ఆయన గారిని ఏమనలే, ఆయన్ని వదిలిపెట్టారు. ఈయనను విజయవాడ స్టేషన్లో కొట్టడం జరిగింది. లిఫ్ట్కి ఎదురుగా వస్తే కాండ్రించి మొహం మీద ఉమ్మేయడం జరిగింది. ఇటువంటి వాళ్ళను ప్రభుత్వం ఎందుకు సహకరిస్తున్నదో, ప్రభుత్వం ఎందుకు ఉంచుకుంటున్నదో, వాళ్ళ అల్లులను బిడ్డలను అందరినీ నాయకులుగా చేసుకుంటూ ఉంటున్నది. ఇది చాలా విచారకరం. రాజకీయాల్లో రాజకీయ నాయకులు ఎన్నో తప్పులు చేస్తుంటారు, కానీ ప్రజలు మాత్రం వీళ్లకు, ఇటువంటి వాళ్లకు బుద్ధి చెప్పాలి. వీళ్ళు వారి అండ చూసుకొని ఎన్నోటటువంటి బహుమతులు సంపాదిస్తారు వాళ్ళ సినిమాలకు. పవర్కు అండతోటి సినిమాలకు బహుమతులు వస్తాయి. దాన్ని మనం భరించాలా అని ఆలోచిస్తున్నాను. ఒక్కసారి ఆలోచించండి. ఇటువంటి వాళ్ళను ఎంత దూరంగా ఉంచాలో అంత దూరంగా ఉంచండి. అప్పుడే ఈ సమాజం బాగుపడుతుందని నేను అనుకుంటున్నాను. నేను చెప్పింది మీకు సరి అయింది అనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ ఫార్వర్డ్ చేయండి.